Telangana రాష్ట్రంలో వలసల రాజకీయాలు కొనసాగుతున్నాయి. మొన్నటి ఎన్నికల్లో ఓడిపోయిన గులాబీ పార్టీని వరుసగా నేతలందరూ వీడుతున్నారు. అధికార కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. ఇప్పటికే గులాబీ పార్టీ నుంచి గెలిచిన 7 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ గూటికి చేరారు. 6 ఎమ్మెల్సీలు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. గులాబీ పార్టీలో గెలిచిన మొత్తం 39 ఎమ్మెల్యేలు చేరికల దెబ్బకు 31కి చేరుకుంది. మరో 19 మంది ఎమ్మెల్యేలు గులాబీ పార్టీని వీడితే BRSLP కాంగ్రెస్లో విలీనం కావడం గ్యారంటీ అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. BRSLP విలీనం అవ్వాలి అంటే 26 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరాలి. ఇప్పటివరకు చేరింది 7 మంది ఎమ్మెల్యేలు. కాబట్టి ఇంకో 19 మంది ఎమ్మెల్యేలు చేరితే BRSLP విలీనంకు కాంగ్రెస్ పార్టీ అర్హత సాధిస్తుంది. ఆ మిగతా 19 మంది ఎమ్మెల్యేలను గులాబీ పార్టీ నుంచి తీసుకురావడమే లక్ష్యంగా సీఎం revanth reddy కూడా పనిచేస్తున్నారు. తాజా సమాచారం ప్రకారం గ్రేటర్ హైదరాబాద్లో ఉన్న దాదాపు 7 నుంచి 8 మంది ఎమ్మెల్యేలు త్వరలోనే కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోబోతున్నారట. మరో నెల రోజుల్లోపు 19 మంది ఎమ్మెల్యేల టార్గెట్ కూడా revanth reddy చేరుతారని తెలుస్తోంది. వాస్తవానికి గతంలో కూడా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా ఇలాగే చేశారు. కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచిన ఎమ్మెల్యేలు అందరినీ గులాబీ పార్టీలో చేర్చుకుని కాంగ్రెస్ పార్టీ ఎల్పీని కూడా విలీనం చేసుకున్నారు. దాంతో అప్పుడు 6 ఎమ్మెల్యేలు మాత్రమే కాంగ్రెస్ పార్టీకి మిగిలారు. ఇక ఇప్పుడు revanth reddy కూడా అదే రివెంజ్ను కేసీఆర్ పై తీర్చుకుంటున్నారు. BRSLP విలీనం అయ్యే వరకు revanth reddy నిద్రపోయేలా కనిపించడం లేదని రాజకీయ విశ్లేషకులు చర్చించుకోవడం విశేషం.